కోరుకున్నప్పుడు కాకపోయినా కాలం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి. ఇంట్లో అయితే ఈ రెసిపీని ట్రై చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బియ్య పిండి ఉంటే పుట్నాల పప్పు ఉండదు, పుట్నాల పప్పు ఉంటే బియ్య పిండి ఉండదు, ఏది ఒకటి సరిగా ఉండట్లేదు. దానికి ఇప్పుడైతే కుదిరింది. సంక్రాంతికి చేయాల్సిన పిండి వంటల్లో ఈ భూచక్రాలను అయితే ఫస్ట్ గా స్టార్ట్ చేశాను. ఇంతకీ మీరు ఈ సంక్రాంతికి పిండి వంటలలో ఏ పిండి వంటకాలు తయారు చేశారో కామెంట్ అయితే చేయండి. వీటినైతే ఈ 5 డేస్ లో 2 టైమ్స్ ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక హాఫ్ డే లోనే కంప్లీట్ చేసి పడేశారు. ఇంకా సెకండ్ టైం కూడా ఎక్కువ క్వాంటిటీలో చేశాను. ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అయితే ఇవి కూడా అయిపోతాయేమో. క్వాంటిటీ సరిగ్గా తీసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి, టేస్ట్ గుల్లగా వస్తాయి అన్నమాట. కొలతలు వచ్చేసి 3/4 కప్పు పుట్నాల పప్పునైతే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దాంట్లోనే 2.5 కప్పుల వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకుని దాంట్లో ఉప్పు, కారం, నువ్వులు కూడా వేసుకుని దాంట్లోకి నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే మాత్రం నూనెని వేడి చేసి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇంకేముంది, మురుకుల గొట్టంలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చక్రాల్లో ఒత్తుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాయ్తో పాటు తింటే చాలా బాగుంటాయి. మీకు ఇష్టమేనా ఇవి?